లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. సొరకాయ కూర ఎలా వండాలో వీడియోలో చూపిస్తా. ఇప్పుడు సొరకాయను మేము శుభ్రంగా గీకి దాన్ని చిన్న చిన్న ముక్కలు కోసుకున్నాం. స్టవ్ అంటూ పెట్టినాం. స్టవ్ పైన ఈ గిన్నె పెట్టుకున్నాం. ఇప్పుడు ఇందులో 2 చెంచాలు నూనె పోసుకోవాలి. 2 చెంచాలు నూనె పోసుకున్నాం. 2 చెంచాలు పోపు ఇత్తులు, కరివేపాకు వేసుకోవాలి, ఉల్లిగడ్డలు వేసుకోవాలి, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి, కొత్తిమీర వేసుకోవాలి, పుదీనా వేసుకోవాలి, దోరగా గోలించుకోవాలి. చెంచా అల్లం వెల్లిపాయ వేసుకోవాలి. అల్లం పచ్చివాసన పోయేదాకా గోలించుకోవాలి. చెంచాడు పసుపు వేసుకోవాలి. కోసిన ఆనపకాయ ముక్కలు వేసుకోవాలి. మొత్తం ఒకసారి కలుపుకోవాలి. అర చెంచాడు ఇంగేసుకోవాలి. చెంచాడు కారపొడి వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. మొత్తం కలుపుకోవాలి. ఒకసారి కలిపి మూత పెట్టుకొని 20 నిమిషాలు ఉడికించుకోవాలి. ఆనపకాయ కూర రెడీ అయింది, గుమగుమలాడుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. ఆనపకాయ కూర రెడీ అయింది, గుమగుమలాడుతుంది. వేడివేడి అన్నంతో కానీ చపాతీతో కానీ తింటే చాలా రుచిగా ఉంటుంది. ఈ ఆనపకాయ సూత మంచిది, శరీరానికి చల్లదనం. ఈ కూర తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది, చాలా రుచిగా ఉంటుంది.